Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభానండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఎంతో కమ్మ కమ్మగా టేస్ట్గా ఉండి నిల్వ ఉండే వెల్లుల్లి కారం అయితే చేసేసాను నేను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. మనకి ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చే ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలా మనం ఒకసారి కారం వెల్లుల్లి కారం చేసేసుకుని ఇలాగ ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే నిల్వ ఉంటుంది మనకి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. కాబట్టి మనకి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది. కొంచెం పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ ఎల్లుల్లి కారం ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం మరి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. వెల్లుల్లి కారం పొడి కోసం ఫస్ట్ నేను పల్లీలు వేపుకుంటున్నాను. ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నాను. ఇవి డ్రైగానే ఫ్రై చేసుకోవాలి మనం. స్టవ్ సిమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకోవాలి. హైలో పెట్టేస్తే లోపల మాడిపోతాయి త్వరగానే. చూసారా, ఇలా నిదానంగా వేపుకోవాలి. చూడండి, మనకు పల్లీలు అనేవి ఇలా బాగా వేగాలి. వేగిన తర్వాత సపరేట్గా తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్స్ నువ్వులు వేసుకుని వేపుకోండి. నువ్వులన్నీ ఆల్రెడీ మనం పల్లీలు వేపాం కాబట్టి త్వరగానే వేగిపోతాయి. ఇవి కొంచెం దగ్గరుండి జాగ్రత్తగా వేపుకోండి, మాడిపోతాయి త్వరగా. ఓకేనా? ఇవి కూడా కొంచెం బాగా చిటపట్లాడేంత వరకు వేపుకోవాలి. చూడండి, నువ్వులు మనకి ఇలా చిటపటాడి కొంచెం రంగు మారేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు వేసుకుని వేపుకుందాము. ఓకేనా? ఇవి కూడా మంచి రంగు రావాలి మనకి. చూడండి, మనకి ధనియాలు కూడా మంచి కలర్ వచ్చాయి, కమ్మగా స్మెల్ వస్తున్నాయి. ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. దీ ఇప్పుడు దీంట్లోనే మనకి కారం తగ్గట్టు ఒక పది నుంచి పన్ పదిహేను ఎండుమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? మీ కారం తగ్గట్టు వేసుకోండి, పది నుంచి పదిహేను లోపు వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇవి కూడా బాగా వేపుకుందాము. చూడండి, మనకి ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయింది చూసారా. ఇవి కూడా పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ముప్పావు కప్పు పల్లి సారీ ఎల్లుల్లి వేసుకోవాలి. జస్ట్ ఒక్క స్పూన్ వేసుకోండి, ఆయిల్ సరిపోద్ది. ఈ వెల్లుల్లి అంతా కొంచెం కలర్ మారేంత వరకు ఈ ఆయిల్లో వేపుకోవాలి. ఓకేనా? చూడండి, వెల్లుల్లిని కూడా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని మనం కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతుందో కదా.
ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు వెల్లుల్లి కూడా ఇలా వేగిపోయింది. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం సపరేట్గానే. చూడండి, ఇలా అన్నీ వేపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఓకేనా? ఈ పొడి చాలా చాలా బాగుంటుంది. టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? రైస్లో ఈ పొడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఫస్ట్ ఇవన్నీ మనకి చల్లారిపోవాలి పూర్తిగా. చూడండి, మనకి ఇవన్నీ చల్లారిపోయినవి. ఇవన్నీ ఇప్పుడు మిక్సీలో వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకుని వద్దాం. ఓకేనా? ఇవన్నీ మిక్సీలో వేసేసుకుని దీన్ని మెత్తని పౌడర్లా చేసుకోవాలి ఇప్పుడు. ఓకేనా? చూడండి, అన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్లీ మిక్సీ పట్టుకున్నాను నేను. ఇలా మెత్తగా, మనం మెత్తగా కాకుండా బాగా మెత్తగా కాకుండా అలాగని గరిగ్గా కాకుండా ఇలా పెట్టుకుంటే మనకి మనకి పైన నువ్వులు కనిపించేటట్టు ఇలా మనం మిక్సీ పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మనకి దోశల్లో కానీ ఇడ్లీలో కానీ కొంచెం పొడి వేసుకుని నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఓకేనా? చాలా బాగుంది. ఇది నిల్వ కూడా ఉంటుంది మనకి. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుద్ది. ఓకేనా? మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. చాలా సింపుల్గా మనం ఈ వెల్లుల్లి కారం అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం అన్ని ఇంట్లో ఉండే కాబట్టి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి నిల్వ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. సో ఒకసారి మీరు ట్రై చేయండి. ప్రాసెస్ అంతా చూసి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంతో కమ్మ కమ్మగా ఉండే వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? Thank you for watching.